అయ్యా అయ్యా అయ్యా, ఏంటే అనవసరంగా లైట్ల ఫ్యాన్లు ఏవో తెగేసేస్తున్నారు. కరెంట్ బిల్ తిరుపతి మొగుడు వస్తుంది. పొదుపుగా వాడండి.
అలాగే అండి. ఏమండి, పండగ వస్తోంది కదా, నాకు కొత్త చీర కొనండి.
ఆ తెస్తానులే.
ఏంటైనా అడగనే ఒప్పేసుకున్నారు. ఈ పిసినారి మొగుడు ఏం తీసుకొస్తాడో.
A few moments later.
Harika,
ఆ తెచ్చారా?
ఇదిగో తీసుకో.
ఏంటి బ్లౌజ్ పీసా? చీరేదండి.
అందరూ పండక్కి చీర కొనుక్కుంటారు కదా, నువ్వు బ్లౌజ్ కుట్టించుకో.
బ్లౌజ్ కుట్టించుకోవడం ఏంటండి, నేను అడిగింది చీర అయితే.
బ్లౌజ్ అని తీసి పడేస్తా పెట్టి చీర అయితే 100 రూపాయలు పెట్టాలి, అదైతే 10 రూపాయలు పెడితే చాలు.
10 రూపాయలకి బ్లౌజ్ పీస్ ఎవరిచ్చారండి?
30 రూపాయలకు 3 బ్లౌజ్ పీసులు అని పెడితే ముగ్గురు కలిపి తీసుకున్నావు. అది
ఛీ, మీ పిసినారితనం రోజు రోజుకి నేను భరించలేకపోతున్నాను. మీ బ్లౌజ్ పీస్ వద్దు ఏమొద్దు, నేను ఊరేసుకుని చేస్తాను.
ఊరేసుకోవడానికి కొత్త తాడు కొన్నావు కనుక అటక మీద తాడుంది, తీసుకొస్తాను ఆగు.
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. ఛీ.
ఏంటే మన టైలర్ 500 రూపాయలు ఫోన్పే చేయమని మెసేజ్ పెట్టింది ఏంటి?
అవును, మీరు లాస్ట్ టైం 10 రూపాయలకు ఆఫర్లో బ్లౌజ్ తెచ్చారు కదా, అది స్టిచ్ చేయించడానికి ఇచ్చాను.
10 రూపాయలు బ్లౌజ్ పీస్కి 500 రూపాయలు డిజైనింగా?
మరి దాని మీద వర్క్, ఆ మాత్రం డిజైనింగ్ అవి ఉంటాయి కదా. చీర తెమ్మంటే 100 రూపాయలు కక్కుర్తిపడి 10 రూపాయలు బ్లౌజ్ పీస్ పట్టుకొచ్చారు. బాగా అయిందా?
ఎన్ని ఆఫర్లు ఇచ్చినా ఇలాంటి బ్లౌజులు మాత్రం కొనకండి, కుట్టుకూలికి ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. అర్థమైందా? ఈసారి వితౌట్ బ్లౌజ్ ఉన్న చీరలు పట్టుకెళ్ళండి ఇంటికి. ఒక్క బ్లౌజ్ మీద ఎన్ని చీరలైనా మార్చచ్చు, మన జీన్స్ మీద టీషర్ట్లు మార్చట్లే. ఈ 500 ఫైనల్. ఈ బ్లౌజ్ మీ అమ్మాయి పెళ్లి వరకు రావాలి, అర్థమైందా? ఇంకెప్పుడు ఏ బ్లౌజ్ కుట్టించమని అడక్కు.
వీడెక్కడ పిసినారి మొగుడండి బాబు.
10 రూపాయల కోసం కక్కుర్తి పెడితే కాళ్ళు ఇరిగిపోలేని నడవాల్సి వచ్చింది. అమ్మా బా. ఉసే ఉసే,
ఏంటండి ఏమైంది చెప్పండి.
బస్సు ఎక్కితే 10 రూపాయలు అయిపోతాయని 10 కిలోమీటర్లు నడిచి వచ్చాను, కాళ్ళు అరిగిపోయేదాకా. మీరేమో ఇక్కడ ఫ్యాన్లు లైట్లు అన్నీ వేసేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని పెంచి పోషించండి, నా జీతం అంతా వాడికి రాసిచ్చేయండి.
మతిగాని పోయిందా మీకు? 10 రూపాయల కోసం 10 కిలోమీటర్లు నడిచి వచ్చారా? ఎక్కడైనా దారిలో నీరసం వచ్చి పడిపోయి ఉంటే హాస్పిటల్ వాళ్ళకి 10,000 పొయ్యాల్సి వచ్చేది.
నిజమేనే, అంతేగాని నువ్వు మా లైట్లు ఫ్యాన్లు కడతానని మాత్రం అనుకో.
చాలండి, మీ పిసినారి బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు.
పండు, నీకు శాకాహారంలో ఇష్టం?
ఒక్క హారం ఏంటండి, నాకు ముత్యాల హారం, పగడాల హారం, రత్నాల హారం అంటే మరీ ఇష్టం నాకు.
నేను అన్నది తినే ఆహారం గురించి, వేసుకునే ఆహారాల గురించి కాదు.
తినే హారాల గురించా?
చిన్న అవకాశం దొరికితే చాలు పట్టు చీరలు నగలు ఇవే.
చా అవునులే, ఈ పిసినారి మొగుడేదో నాకు కొనేస్తాడు అనుకోవడం నాది బుద్ధి పొరపాట్లండి.
ఏంట్రా చెప్పరా. అవునరా.
అండి షాపింగ్కి వెళ్ళాలి, 25,000 నాకు ఫోన్పే చేయండి.
ఇప్పుడే చేస్తాను ఆగు.
అయిపోయింది.
ఓకే అండి, సరే నేను ఈవినింగ్ రావడం లేట్ అవుతుంది.
అదేంట్రా మీ ఆవిడ అడగగానే షాపింగ్ అంత అమౌంట్ ఇచ్చావు?
ఓ అదే, అదేం లేదురా, పెళ్ళైన కొత్తలో నేను 1,00,000 రూపాయలు పెట్టి ఓ బైక్ కొన్నాను. అదే 1,00,000 రూపాయలు పెట్టి మా ఆవిడ బంగారం కొంది. ఇప్పుడు ఆ బైక్ విలువ 25,000 అయింది, ఆ బంగారం విలువ 5 లక్షలు అయింది. భార్యల షాపింగ్లు ఆపకూడదు రే. ఫ్రెండ్స్, మీరు కూడా అంతే, భార్యలు షాపింగ్ చేస్తే ఆపకండి. వాళ్ళు ఏం చేసినా మన కోసమే చేస్తారు, రెట్టింపు అయ్యేలాగా.
అమ్మ పిసినారు ముగుడా, దేనికి అడిగినా సరే వంకలు పెడతారు, షాపింగ్ అంటే మాత్రం డబ్బులు ఇచ్చేస్తారు అందుక.
ఏమండి, ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను చెప్పండి.
బాగున్నారా?
అదేంటండి అలా డల్గా చెప్తారు? అసలు ఈ రోజేంటో మీకు గుర్తుందా?
ఇవాళేంటి స్పెషల్ గుర్తులేదురా.
పోనీ నెక్స్ట్ మంత్లో వచ్చే స్పెషల్ డే ఏంటో గుర్తుందా?
నెక్స్ట్ మంత్లో ఏముంది? ఏమో నాకు గుర్తులేదు.
సరే, కనీసం మన పెళ్లి రోజు ఎప్పుడో గుర్తుందా మీకు?
జనవరియో ఫిబ్రవరియో.
ఛ, మన ఎంగేజ్మెంట్ డేట్ గుర్తులేదు, మ్యారేజ్ డేట్ గుర్తులేదు, నా పుట్టినరోజు గుర్తులేదు, ఏది గుర్తులేదు మీకు. అసలు నా మీద మీకు ప్రేమే లేదు.
ఏ ఆగు ఆగు ఆగు, ఏంటి మన హౌసింగ్లో డేట్ ఎప్పుడు అవుతుంది గుర్తుందా నీకు?
గుర్తులేదు.
మన కారు ఈఎంఐ ఎప్పుడు కట్ అవుతుందో తెలుసా నీకు?
తెలీదండి.
లాస్ట్ మంత్ కరెంట్ బిల్ ఎంత వచ్చిందో తెలుసా నీకు?
తెలీదండి.
మన హౌసింగ్ లోన్ డేట్ ఎప్పుడో తెలియదు, మన కారు లోన్ ఈఎంఐ డేట్ ఎప్పుడు కట్ అవుతుందో తెలియదు, మన కరెంట్ బిల్ ఎంతో కూడా తెలియదు. నీకు అసలు ఏమీ తెలియదు. నా మీద ఎంత కూడా ప్రేమ లేదు నీకు.
పుట్టినరోజులకి పెళ్లి రోజులకి అసలు ఖర్చే పెట్టకుండా బాగానే లాజిక్ వెతుక్కున్నాడు నా పిసినారు మొగుడు.
నా మీద నీకు ప్రేమ లేదు మరి.
ఏమండి, సరదాగా ఇవాళ బయటికి వెళ్ళి తిందామా?
ముందు మనం బ్రతకడానికి ఓ దారి, ఉండడానికి మంచి ఇల్లు, గౌరవంగా బతకడానికి ఆస్తిపాస్తులు, ఆ తర్వాత మిగతావన్నీ.
ఈలోపు నేను ముసల్దాన్ అయిపోతాను. అలాగే పదండి, పచ్చడేసు తిందాం. Subscribe Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.